చెప్పనా?
అందరికీ నమస్కారం. నా పేరు వాసం వెంకటరమణ, రాష్ట్ర సహాయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ మేదరి మహేంద్ర సంఘం, రిజిస్టర్ నెంబర్ 189/2025 అనుసంధానం. ఈరోజు మేము గత 10 రోజుల క్రిందట గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కుల వృత్తులను అభివృద్ధి చేయండి అనే విషయం పైన జిల్లా కలెక్టర్ల అందరికీ వీడియో కాన్ఫరెన్స్లో ఆదేశాలు జారీ చేయడం జరిగినది. అందులో భాగంగా ఈ దినము రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, బ్యాంబూ మిషన్ డైరెక్టర్ భుజబనేని రెడ్డయ్య గారు, జిల్లా ఉపాధ్యక్షులు ఏఈఎల్ఐ గారు మరియు రాష్ట్ర సంఘ నాయకులు అందరము కలిసి ఒక రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. తద్వారా అంతరించిపోతున్న సంఘాలకు మరియు మేదరులకు రాను రాను కాలంలో, ముందు ముందు కాలంలో కుల అభివృద్ధి కోసం, వెదురు ఉత్పత్తి కోసము తొందరలో అభివృద్ధి జరగాలని ఆకాంక్షిస్తూ ఈ వినతి పత్రము ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ఇలాంటి కుల వృత్తుల్లో, అందులో ముఖ్యంగా మా వెదురు ప్రోత్సహించి తద్వారా ఆ వెదురు ద్వారా కాలుష్యము మరియు ప్లాస్టికు ఇవన్నిటికీ అనుసంధానంగా వెదురు ఎంతో ఉపయోగపడుతుందని గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు గుర్తించి వెదురు కోసము సబ్సిడీ కింద వెదురు సరఫరా చేయాలనే అంశమును ప్రస్తావించినందుకు ప్రత్యేకించి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్, మేదరులు ఇప్పటికీ అట్టడుగు కాలంలోనే అట్టడుగుతూనే ఉన్నారు. అందులో భాగంగా విద్యావంతులు, యువత ఇంజనీరింగు, ఎంబీఏ, బీటెక్లు చేసి ఉపాధి లేక మా కుల వృత్తులపైనే ఇంకనూ ఆధారపడి ఉన్నారు. పూర్వీకులు ఆధారపడి ఉన్నారు, ఇప్పుడు కూడా ఆధారపడి ఉన్నారు. ముఖ్యమంత్రి వర్యులు కొంత చొరవ చూపి మా పైన వెదురును ఉత్పత్తి చేస్తే తద్వారా మేము వాటి ద్వారా బ్యాంబూ ద్వారా ప్లాస్టిక్ గ్లాసులను నిషేధించి వాటర్ బాటిళ్లను క్రేన్ కుర్చీలను, ఈ తడికలు, ఇవి చంద్రికలు ఇంతకు మునుపు మేము పట్టు పరిశ్రమకు ఉపయోగించే వాళ్ళము. అవి కూడా అంతరించిపోతున్నవి. ఇలాంటి వస్తువులను మేము తయారు చేయగలము. తద్వారా కొంతమంది ఉపాధి వచ్చే అవకాశం ఉంది. ఈ విషయమును మరొకసారి మీకు విన్నవించుకుంటున్నాం సార్. యువత చాలా అట్టడిగా ఉన్నారు సార్. మేదరులకు విద్య, వైద్యము రంగాల్లో చాలా అట్టడిగా ఉన్నాం సార్. మీరు మా వెదురును, మా మేదరులను ఇంకా మీరు మనసులో పెట్టుకొని మీరు వెదురులను ఉత్పత్తి చేయాలా, మేదరులు అనే వాళ్ళు ఉన్నారు అనే అంశంను మీరు లేవనెత్తినందుకు చాలా సంతోషం సార్. ధన్యవాదాలు.